శీర్షిక సంక్రాంతి శోభ. రచన కొల్లా పుష్ప. చదివినవారు దర్శిపూడి వెంకటమానస. సంక్రాంతి అంటేనే అందరి మనసుల్లో సంతోషం కలుగుతుంది. కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయం. అందరి బంధువులు ఒక చోట కలిసి సంతోషంగా జరుపుకునే పండగ. అయితే దీని వెనుక ఒక అంతరార్థం ఉంది. నెల రోజుల ముందుగానే నెలగంటు అని పెడతారు. సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం చేస్తాడు. దీన్నే ఉత్తరాయణం అంటారు. ఈ కాలాన్ని శుభకాలంగా పరిగణిస్తారు. తెల్లవారుజామున లేచి ముంగిట్లో పేడతో అలికి ముగ్గులు వేసుకున్న తర్వాత ఆలయాలకు వెళ్తారు. ఆ రోజు నుంచే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి విష్ణు ఆలయాల్లో పూజలు జరుగుతాయి. గోదాదేవి రచించిన తిరుప్పావైని గానం చేస్తారు. కేవలం అవి భక్తి గీతాలే కాదు, లోతైన అర్థాలు కలిగి ఉంటాయి. భగవంతుడి పట్ల అమితమైన భక్తి కలిగి ఉండాలని తెలియజేస్తాయి. అలాగే సత్యం, ధర్మం, కరుణ అటువంటి ఉన్నతమైన విలువలను కలిగి ఉండాలని పాసురాలు బోధిస్తున్నాయి. గోపికల మధ్య సహకారం, ప్రేమ, స్నేహం ఎలా ఉంటాయో సమాజంలో కూడా ప్రతి మనిషి ఈ లక్షణాలు కలిగి ఉండాలని తెలియజేస్తున్నాయి. ఈ పాసురాలు మనలో ఆధ్యాత్మికతను పెంచడానికి తోడ్పడుతున్నాయి. భక్తి అభివృద్ధి చెంది జీవన సమస్యలను ఎదుర్కొనే మార్గాన్ని చూపిస్తాయి ఈ పాసురాలు. భోగి పండుగ విశిష్టత ఏమిటంటే పాత సామాన్లను మంటలో పడివేయాలని చెప్తారు. దీని అంతరార్థం గతాన్ని వదిలేసి భవిష్యత్తుకు స్వాగతం పలకడం, అనవసరమైన ఆలోచనలను వదిలేసి కొత్త ఆశలతో జీవించడం. ఇది నేర్పడానికే భోగినాడు పాత వస్తువులను మంటల్లో వేయమని చెప్తారు. సంక్రాంతి ఆ రోజున చనిపోయిన పెద్దవారిని తలుచుకుని దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెప్తారు. రైతుల కృషికి ఫలితంగా పంట చేతికి వస్తుంది. దాన్ని అందరితో పంచుకొని సంబరాలు జరుపుకోవడమే సంక్రాంతి. కనుమ వ్యవసాయంలో తమకు సహాయం చేసిన పశువులకు, పనిముట్లకు కూడా పూజ చేసి వాటి పట్ల మనకున్న గౌరవాన్ని తెలియజేసేదే కనుమ. ఆడవాళ్ళు పిండి వంటలు చేసే హడావిడిలో ఉంటే పిల్లలు గాలిపటాలు ఎగురవేస్తూ వాళ్ళ సంతోషాన్ని ఇతర పిల్లలతో పంచుకుంటారు. మగవారు అందరూ కలిసి కష్టసుఖాలు మాట్లాడుకుంటూ కాలాన్ని గడుపుతారు. ఇవన్నీ పెద్దలు చెప్పిన ప్రకారం నడుచుకోవడం వలన ఇలా సంక్రాంతి ఆనందంగా జరుపుకునేవారు.
అయితే ఇవన్నీ ఒకప్పుడు, కానీ జరుగుతున్నదేమిటి? వాతావరణాన్ని కాలుష్యం చేయటం వల్ల కాలాల్లో మార్పులు జరిగి పంటలు వచ్చే సమయానికి వానలు, తుఫాన్లు వచ్చి పంట చేయి జారిపోవడం రైతుల కష్టాల్లో పడుతున్నారు. పల్లెటూళ్ళలో ఇలా ఉంటే ఇక పట్టణాల్లో సంక్రాంతి అంటే ఆర్డర్లు పెట్టుకుని ఆహారాన్ని తెప్పించుకోవటం, టీవీలు చూడటం, సినిమాలకు వెళ్ళడం, ఇదే వారికి సంక్రాంతి పండుగ. మనం చేసే తప్పిదాల వల్లే మనకు శిక్ష వేస్తుంది ప్రకృతి. ఇకనైనా అందరం మేల్కొని ప్రకృతిని సంరక్షించుకుని సంక్రాంతికి పూర్వ వైభవం తీసుకురావాలి. తీసుకురావడం మన చేతుల్లోనే ఉంది. సమాప్తం.